అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. నాకు బీర్జాలలో ఒకటి కిందికి మరొకటి పైకి ఉంటుంది. ఇది ఏమైనా సెక్స్ బలహీనతకు చిహ్నమా? సెక్స్ నరాలలో బలహీనత ఉంటే ఇలా బీర్జాలు కిందికి పైకి ఉంటాయని నా స్నేహితుడు అన్నాడు. నిజమేనా? సెక్స్ బలహీనత తొలగి బీర్జాలు రెండూ ఒకే స్థాయిలో ఉండాలంటే ఏం తీసుకోవాలి?
బీర్జాలు ఒకటి కిందికి మరొకటి పైకి ఉండటం సహజమే. ఇది ఏమీ నరాల బలహీనత కాదు, సెక్స్ బలహీనత అసలే కాదు. దాదాపు 80% మందిలో కుడి బీర్జం పైకి, ఎడమ బీర్జం కిందికి ఉంటుంది. కుడి బీర్జం ఎడమ బీర్జం కంటే 1-2 సెంటీమీటర్లు కిందికి కూడా ఉండవచ్చు. రెండు బీర్జాలు ఒకే స్థాయిలో ఉండాలని అనుకోవడం శరీర నిర్మాణం, అనాటమీ గురించి అవగాహన లేకపోవడమే కారణం. మీ బీర్జాలలో ఒకటి కిందికి మరొకటి పైకి ఉండటం గురించి మీకు ఆందోళన కలిగింది మరియు మీ స్నేహితుడు దీనిని సెక్స్ నరాల బలహీనతతో ముడిపెట్టాడు. ఈ అపోహను తొలగించడం మరియు మీ లైంగిక ఆరోగ్యాన్ని నిర్వహించడం గురించి సమగ్రంగా చర్చిద్దాం. ఈ అంశాన్ని మూడు కోణాల నుంచి పరిశీలిద్దాం: బీర్జాల స్థానం గురించి శాస్త్రీయ అవగాహన, సెక్స్ బలహీనతకు సంబంధించిన అపోహలు మరియు లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సలహాలు. బీర్జాల స్థానం గురించి శాస్త్రీయ అవగాహన. మీ బీర్జాలు, వృషణాలు ఒకటి కిందికి మరియు మరొకటి పైకి ఉండటం పూర్తిగా సహజమైన శరీర నిర్మాణ లక్షణం. వృషణాలు స్క్రోటం, వృషణ సంచి లో సస్పెండ్ చేయబడి ఉంటాయి మరియు సాధారణంగా కుడి వృషణం ఎడమ వృషణం కంటే కొంచెం ఎత్తులో ఉంటుంది. ఇది శరీరంలో స్థల సమస్యలను నివారించడానికి మరియు వృషణాలు ఒకదానికొకటి రాసుకోకుండా ఉండేందుకు జరిగే సహజ అమరిక. దాదాపు 65 నుంచి 80% పురుషులలో ఈ అసమాన స్థానం ఉంటుందని శాస్త్రీయ అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ స్థానం సెక్స్ నరాల బలహీనతతో లేదా లైంగిక సామర్థ్యంతో ఏ విధంగా సంబంధం లేదు. మీ స్నేహితుడు చెప్పిన సెక్స్ నరాల బలహీనత వల్ల బీర్జాలు ఇలా ఉంటాయి అనే వాదనకు ఎటువంటి శాస్త్రీయ ఆధారం లేదు. వృషణాల స్థానం లైంగిక సామర్థ్యాన్ని సూచించదు మరియు రెండు వృషణాలు ఒకే స్థాయిలో ఉండాలనే అవసరం లేదు. అయితే మీకు వృషణాలలో నొప్పి, వాపు లేదా ఏదైనా అసాధారణ లక్షణాలు కనిపిస్తే ఒక యూరాలజిస్ట్ను సంప్రదించండి, ఎందుకంటే అవి వేరే ఆరోగ్య సమస్యల సూచన కావచ్చు, ఉదాహరణకు వరికోసెల్ లేదా టెస్టిక్యులర్ టార్షన్. సెక్స్ బలహీనతకు సంబంధించిన అపోహలు.
సెక్స్ బలహీనత, లైంగిక సామర్థ్య సమస్యలు, ఉదాహరణకు అంగస్తంభన సమస్య లేదా తక్కువ లిబిడో, సాధారణంగా శారీరక లేదా మానసిక కారణాల వల్ల వస్తుంది, కానీ వృషణాల స్థానంతో దీనికి సంబంధం లేదు. శారీరక కారణాలలో తక్కువ టెస్టోస్టిరోన్ స్థాయిలు, రక్త ప్రసరణ సమస్యలు, డయాబెటిస్ లేదా హార్మోన్ అసమతుల్యత ఉండవచ్చు. మానసిక కారణాలలో ఒత్తిడి, ఆందోళన లేదా పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉండవచ్చు. మీ స్నేహితుడు చెప్పిన సెక్స్ నరాల బలహీనత అనే ఆలోచన సామాజిక అపోహలపై ఆధారపడి ఉండవచ్చు, కానీ ఇది శాస్త్రీయంగా సరైనది కాదు. లైంగిక సామర్థ్యం నరాల వ్యవస్థ, హార్మోన్లు మరియు మానసిక ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది, కానీ వృషణాల స్థానం దీనికి సూచిక కాదు. మీరు లైంగిక సామర్థ్యంలో ఎటువంటి సమస్యలను గమనించకపోతే, మీ ఆందోళన బహుశా సామాజిక అపోహల లేదా తప్పుడు సమాచారం వల్ల కావచ్చు. అయినప్పటికీ, మీకు అంగస్తంభన సమస్యలు, తక్కువ లిబిడో లేదా ఇతర లైంగిక సమస్యలు ఉన్నట్లు అనిపిస్తే, ఒక యూరాలజిస్ట్ లేదా సెక్స్ థెరపిస్ట్ను సంప్రదించడం ఉత్తమం. లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సలహాలు. 1. ఆరోగ్యకరమైన జీవనశైలి. మీ లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి రోజూ 7 నుంచి 8 గంటల నిద్ర, సమతుల్య ఆహారం, జింక్ మరియు ఒమేగా-3 అధికంగా ఉన్న గుమ్మడి గింజలు, బాదం, గుడ్లు, చేపలు మరియు కార్డియో వ్యాయామాలు, నడక, జాగింగ్ చేయండి. ఇవి టెస్టోస్టిరోన్ స్థాయిలను మరియు రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. ధూమపానం మరియు అధిక మద్యపానం మానేయండి, ఎందుకంటే ఇవి లైంగిక సామర్థ్యాన్ని దెబ్బతీస్తాయి. 2. మానసిక ఒత్తిడి నిర్వహణ. సెక్స్ బలహీనత గురించి మీ స్నేహితుడు చెప్పిన తప్పుడు సమాచారం మీలో ఆందోళన కలిగించి ఉండవచ్చు. ఈ ఆందోళనను తగ్గించడానికి ధ్యానం, యోగా లేదా డీప్ బ్రీతింగ్ వ్యాయామాలు చేయండి. మీ శరీరం సాధారణంగా ఉందని మరియు వృషణాల స్థానం సహజమని గుర్తుంచుకోండి. 3. SexEducation. లైంగిక ఆరోగ్యం గురించి నమ్మకమైన సమాచారాన్ని వైద్య సైట్లు, పుస్తకాలు చదవండి. వృషణాల స్థానం లైంగిక సామర్థ్యంతో సంబంధం లేదని మరియు సెక్స్ బలహీనతకు ఇతర కారణాలు ఉండవచ్చని అర్థం చేసుకోండి. 4. వైద్య సలహా. మీకు లైంగిక సామర్థ్యంలో సమస్యలు, అంగస్తంభన సమస్య, తక్కువ లిబిడో ఉన్నట్లు అనిపిస్తే ఒక యూరాలజిస్ట్ను సంప్రదించండి. వారు హార్మోన్ స్థాయిలను, రక్త పరీక్షలను తనిఖీ చేసి అవసరమైతే చికిత్స సూచిస్తారు. వృషణాల స్థానాన్ని సరిచేయడానికి ఎటువంటి మందులు లేదా చికిత్స అవసరం లేదు, ఎందుకంటే ఇది సహజం.
5. ఆత్మవిశ్వాసం. మీ శరీరం సాధారణంగా ఉందని మరియు మీ లైంగిక సామర్థ్యం వృషణాల స్థానంపై ఆధారపడదని నమ్మండి. ఈ ఆత్మవిశ్వాసం మీ లైంగిక జీవనంలో ఆనందాన్ని పెంచుతుంది. మీ బీర్జాల స్థానం సహజమైనది మరియు సెక్స్ బలహీనతతో సంబంధం లేదు. మీ స్నేహితుడు చెప్పినది అపోహ మాత్రమే. మీ లైంగిక ఆరోగ్యాన్ని నిర్వహించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించండి మరియు అవసరమైతే వైద్య సలహా తీసుకోండి.